నీకార్యము సఫలం చేయు దేవునికే మొరపెట్టుకో. ఎందుకంటే మన కార్యాలను సఫలం చేసేది మన దేవుడైన యెహోవాయే. ఈ విధంగా కార్యం సఫలం చేయు దేవునిని మేము ఏ కాలంలో కూడా చూడలేదని, దీనిని ఎవరు కూడా గ్రహించడం లేదని తమ అనుభవాలను బట్టి భక్తులు చెబుతున్నారు. పెద్దదాసుడైన ఎలియాజరికి తన యజమానుడైన అబ్రహాము అప్పగించిన కార్యం చేయలేకపోతే అసమర్థుడు అని అనిపించుకున్నట కంటే చెప్పిన కార్యాన్ని చేసి చూపిస్తే నమ్మకమైన మంచి దాసుడా అని తన యజమాని యొక్క ప్రశంసలు అందుతాయి. కనుక ఆ కార్యం సఫలం కావాలంటే తన యజమాని ప్రార్థనలు సఫలం చేసిన దేవుడైన యెహోవా వలననే సాధ్యమని తన ఆలోచనలను, తాను కోరే కోరికను, తాను చేయి ప్రయత్నమును ప్రయాణమును సఫలం చేయమని దేవునికి మొరపెట్టగా తాను అడిగినవన్నీ సఫలం చేశాడని సంతోషంగా దేవునికి స్తుతులు చెల్లించాడు. నీ కార్యాలన్నీ సఫలం కావాలంటే సఫలం చేయు దేవునికే మొరపెట్టుకో. ఆయన నీ కార్యాలను సఫలం చేస్తాడు. ప్రార్థన. తండ్రి, నీకు మొరపెడుతున్న బిడ్డల యొక్క కోరికలన్నీ సఫలం చేయమని ప్రభునామం పేరట ఈ మనవిని వేడుతున్నాం తండ్రి. ఆమేన్.